చిన్న పిల్లలు కూడా కావాలంటే ఇక్కడ నర్సరీ LKG పిల్లలు కావాలంటే అది కూడా ఉంది చూడండి. డోరేమాన్ది అది, బార్బీది అది, కార్టూన్ది మన దగ్గర ఉంటది. అది తీసుకుంటే మీకు 90 రూపాయలు.
ఓకే.
90 రూపాయలు ఉంటది. ఇది చూడండి ఇక్కడ కొంచెం ఇచ్చి కొంచెం ఇవ్వండి మేడం. ఇది చూడండి, ఇది కూడా ఇట్లాంటి కార్టూన్ లాగా ఉంటది మీది మన దగ్గర బ్యాగ్. మోటు పట్లు ఏమైనా కావాలంటే మొత్తం బ్యాగులు ఉంటాయి. లగేజ్ బ్యాగ్, జిమ్ బ్యాగ్ మొత్తం. ఇక్కడ సండే బజార్ లో మొత్తం ట్రావెలింగ్ బ్యాగ్స్ ఉంటాయి. ఇది అయితే మీకు ఖాళీ 1200 రూపీస్, జస్ట్ 1200 రూపీస్. మొత్తం ఫైబర్ది ఉంటది, మొత్తం 360 రౌండ్ అయింది చూడండి. ఇక్కడ చూడండి, మొత్తం మొత్తం మంచి క్వాలిటీది ఉంటది, మొత్తం ఫైబర్ది ఉంటది. ఇక్కడ 1200 రూపీస్ ఇది మొత్తం. ఇది తీసుకుంటే మీకు 1000 రూపీస్, ఇది తీసుకుంటే 500 రూపీస్. ఎందుకంటే ఇది బట్టది ఉంటది మీకు. ఇది రెండు వీల్సే ఉంటాయి ఇక్కడ ఖాళీ.